హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? మరమరాలు, వీటిని కొంతమంది బొరుగులు అని కూడా అంటుంటారు. మరమరాలు వడ్ల నుంచి తయారు చేస్తారు. ఇవి చూసేందుకు చాలా తేలిగ్గాను కొనేందుకు చౌకగాను ఉన్న వీటి ప్రయోజనాలు మాత్రం చాలానే ఉన్నాయండి. వీటిలో చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి. వీటిని తీసుకోవటం వల్ల బరువు కూడా తగ్గుతాం. అలాగే కాన్స్టిప్యూషన్ ప్రాబ్లం ఉన్నవారు ప్రతిరోజు వీటిని తీసుకోవటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడి మలబద్ధకం దూరం అవుతుంది. వీటిని తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. వీటిని తీసుకోవటం వల్ల తక్షణమే శక్తి లభిస్తుంది, ఉత్సాహంగానూ ఉంటారు. వీటిలో ఉన్న కాల్షియం ఎముకలను దృఢపరుస్తుంది. ప్రతిరోజు వీటిని తీసుకో.